హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Babloo Tech Telugu. So guys, ఈ రోజు మన వీడియోలో ఏంటంటే మీకు ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేశాను కేరళ లాటరీ గురించి. సో ఆ కేరళ లాటరీ గురించి వీడియో అయితే చాలా బాగా వైరల్ అయిందనమాట. చాలా మంది ఒక క్వశ్చన్ అయితే నన్ను అడుగుతున్నారు, కేరళ లాటరీ మనకు తగిలినప్పుడు మనకి ట్యాక్స్ పే చేయమంటున్నారన్న, అది కట్టొచ్చా లేదా అని చాలా మంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు. వాళ్ళకి ఆన్సర్గా ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరికైతే ఈ డౌట్ ఉందో వాళ్ళు వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నా ప్రతి వీడియోని మిస్ కాకుండా అయితే చూడొచ్చు. చాలా మంది వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది కదా, నాకు ఆడియన్స్ ఉన్నారు అని నాకు సపోర్టింగ్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో గైస్, టాపిక్లోకి వస్తే ఇక్కడ మీకు కేరళ లాటరీ అనేది కేరళ గవర్నమెంట్కి సంబంధించినది కాబట్టి ఇక్కడ కేరళ లాటరీ అనేది మీకు మీరు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో మాత్రమే కొనాలి, ఓకేనా? ఆన్లైన్లో కొన్నప్పుడు ఏంటంటే చాలా యాప్స్ అయితే నడుస్తున్నాయి ఇప్పుడు, లాటరీ అడ్డా అని ఇలా చాలా యాప్స్ అయితే ఉన్నాయి ప్రైవేట్గా. సో అలాంటి యాప్స్లో మీరు కొన్నట్లయితే మీకు తక్కువ తక్కువ అమౌంట్ అనమాట, two hundred, five hundred, thousand, two thousand, five thousand ఇలా అయితే మీకు లాటరీస్ అనేవి తగులుతాయి. ఇక్కడ కేరళ లాటరీ అనేది అలా కాదు. ఈ కేరళ లాటరీ అనేది హ్యూజ్ అమౌంట్ అనమాట. అన్న మాకు ఇక్కడ లాటరీ తగిలితే మాకు ట్యాక్స్ కట్టమంటున్నారు, ట్యాక్స్ కట్టాలా వద్దా అని చాలా మందికి ఉన్న డౌట్ అనమాట. సో ఇక్కడ మీరు ట్యాక్స్ కట్టాలా వద్దా అంటే మీరు ట్యాక్స్ మాత్రం అసలు కట్టొద్దు. మీకు కేరళ గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయినా, తెలంగాణ గవర్నమెంట్ అయినా, కేరళ గవర్నమెంట్ అయినా, ఏ గవర్నమెంట్ అయినా ప్రైజ్ మనీ కానీ లాటరీ కానీ ఇస్తున్నప్పుడు వాళ్ళే థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్ చేసుకొని మనకి మిగతా అమౌంట్ అయితే వేస్తారు అకౌంట్స్లో. ఇక్కడ మీకు ట్యాక్స్ కట్టమంటున్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా స్కామర్స్ అనమాట. మిమ్మల్ని స్కామ్లోకి దించడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తారంటే మీకు టెన్ క్రోర్స్ లాటరీ అయితే తగిలింది, మీరు వచ్చేసి థర్టీ పర్సెంట్ మాకు ట్యాక్స్ రూపంలో మీకు పే చేస్తే మేము వెంటనే కనీసం ఒక హాఫ్ అన్ అవర్లో మీకు అమౌంట్ అయితే వేస్తామని చెప్పి చెప్తారు. కానీ ఆ అమౌంట్ అనేవి రావు, మీరు ట్యాక్స్ అనేది పే చేయొద్దు అసలు. మీకు గవర్నమెంట్ తరఫున ఆ ప్రైజ్ మనీ కనుక తగిలినట్లయితే ఇప్పుడు ఫర్ సపోజ్ హండ్రెడ్ రూపీస్ అనుకోండి, హండ్రెడ్ రూపీస్ మీకు ప్రైజ్ మనీ వస్తే హండ్రెడ్ రూపీస్లో థర్టీ పర్సెంట్ అంటే థర్టీ రూపీస్ వాళ్ళు కట్ చేసుకొని మీకు మిగతా సెవెంటీ రూపీస్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారు, ఓకేనా? అలాగే టెన్ క్రోర్స్లో వాళ్ళ థర్టీ పర్సెంట్ వాళ్ళు కట్ చేసేసుకొని మిగతా అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. ఇది గవర్నమెంట్ తరఫున వచ్చేది కాబట్టి మనం ఎటువంటి ట్యాక్స్ అయితే ముందుగా పే చేయాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? ముందుగా పే చేయమంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అనమాట. మీరైతే ఈ స్కామ్లో అసలు పడొద్దు.
చాలా మంది, ఒకటి రెండు కాదు, చాలా మంది ఇదే ఇదే విషయం కామెంట్స్లో అడుగుతున్నారు నన్ను. సో చాలా రోజుల నుంచి ఏముందిలే అని చెప్పి నెగ్లెక్ట్ చేశాను అనమాట. కానీ ఇప్పటికీ మెసేజెస్ వస్తూనే ఉన్నాయి, ట్యాక్స్ కట్టాలా వద్దా, ట్యాక్స్ కట్టాలా వద్దా అని. లాటరీ వచ్చింది అని వాళ్ళు ఫోన్ చేస్తే కనుక మీరేం చెప్తారంటే, మీ ట్యాక్స్ మీరు కట్ చేసుకొని మా అమౌంట్ మాకు ఇచ్చేయండి అని చెప్పండి, ఏం పర్లేదు. అలాగే స్కామర్స్ అయితే మాత్రం మీరు ట్యాక్స్ కట్టాల్సిందే అంటారు. మీకు గవర్నమెంట్ కనుక ఆ ప్రైజ్ మనీ గవర్నమెంట్ నుంచి కనుక వచ్చినట్లయితే ట్యాక్స్ కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. మీకు మిగతా అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో వేసేస్తారు. ఆ ప్రొసీజర్ అంతా వాళ్ళు చూసుకుంటారు అనమాట. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో గైస్, అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో అర్థమైనట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, ఈ వీడియోకి ఇంతే. ఇంకొక మంచి టాపిక్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Bablu from Babloo Tech Telugu signing off. Thank you.